పేజ్ నెంబరు రెండు వందల ఇరవై నాలుగు, టూ ట్వంటీ ఫోర్ అన్నమాట. రికార్డింగ్ నెంబరు ఫిఫ్టీ ఫైవ్, యాభై ఐదు. మనం ఇప్పుడు త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయమైన ఎయిటీన్త్ చాప్టర్ అయిన మనస్వరూప నిరూపణము అనేది చదువుకుంటూ ఉన్నాము. కంటిన్యూయేషన్ ఇది. దత్తాత్రేయుడు సంతోషించి ఇట్లు చెప్ప మొదలిడెను. భార్గవ, చక్కగా అడిగితివి. ఈ విషయమును చాలా వరకు వెనుకనే చెప్పి తిని. అయినను మనస్సునకు సంతుష్టి కలుగు వరకు మరల మరల విషయమును శోధింపవలసినదే. ఒక్కొక్కనికి ఒక్కొక్క విధమైన బుద్ధి ఉండును. అందువలన ఆలోచించు విధానము కూడా ప్రతివానికి భిన్నముగానే ఉండును. అట్టి ఎడల శిష్యుడు తన మనస్సులోని సందేహమును అడుగకున్నచో గురువైనను ఎట్లు చెప్పగలడు? గురువును అడుగక ఎవడైనను సందేహమును ఎట్లు తీర్చుకొనగలడు? ప్రశ్నించుచుండు వాని యొక్క విద్య దృఢమగును. సత్య నిరూపణకు ప్రశ్నయే బీజము. కావున గురువును ప్రశ్నించుచు తెలిసికొనువానికే విద్య లభించును. చితి ఒక్కటే అనేకముగా ఎట్లు అగును అని అడుగుచున్నావు. స్వప్నములో ఊహాలోకములో ఒక్క మనస్సు తప్ప మరేదియూ ఉండదు. ఒక్క మనస్సే అప్పుడు చూచువాడుగా, చూచుటకు దృశ్యముగా భాసించుచున్నది కదా. ఇట్లే జాగ్రత్త దశయందు కూడా శుద్ధమైన చైతన్యం ఒక్కటియే చితిగా చేత్యముగా వివిధ రూపములతో భాసించుచున్నది. కావున స్వప్నమునందు ద్వైతము లేనట్లే జాగ్రత్త దశలో కూడా ద్వైతము లేదు. దీపపు వెలుగులో వస్తువు కనిపించుచున్నది కాబట్టి ఆ వెలుగు కన్నా వస్తువు భిన్నముగా ఉన్నది అని చెప్పుచున్నావు. కానీ వస్తువు గోచరించుటకు వెలుగు ఉండవలయును అను నియమము లేదు. వెలుగును చూడలేకున్నను అంధుడు స్పర్శ చేత వస్తువును గ్రహించుచున్నాడు. ప్రతి వ్యక్తియు వస్తువును స్మరించుచున్నప్పుడు దాని రూపమును మనస్సునందు చూచుచునే ఉన్నాడు. మనస్సు చైతన్యముతో కూడి ఉండక పనిచేయక ఉన్నప్పుడు ఎవ్వడునూ ఏ వస్తువును చూచుట లేదు. కావున వస్తువులన్నీయు చైతన్యము అను అద్దమునందు ప్రతిబింబించుట చేతనే మనకు గోచరించుచున్నవి. అద్దము కన్నా భిన్నముగా ప్రతిబింబం ఎట్లు ఉండదో అట్లే చైతన్యము కన్నా భిన్నముగా జగత్తులోని వస్తువులు లేవు. కావున చితికన్యముగా రెండవ వస్తువు లేదు. కావుననే మనస్సు కూడా చితికన్యముగా లేదు. స్వప్నములో మనస్సునకు భిన్నముగా ఆ స్వప్న ప్రపంచము ఎట్లు లేదో అట్లే జాగ్రత్త దశలో కూడా మనస్సుకు భిన్నముగా ప్రపంచము లేదు.
స్వప్నమునందు చెట్టును ఖండించుటకు గొడ్డలి సాధనమగుచున్నది. కానీ ఆ చెట్టు, దానిని ఖండించుట, దానికి సాధనమైన గొడ్డలి మొదలుగా అంతయు అసత్యమే కదా. అట్లే దృశ్యములు ఎట్లు అసత్యములో అట్లే వానిని గ్రహించుటకు సాధనమైన మనస్సు కూడా అసత్యమే. స్వప్నములో జరుగు సంఘటనలన్నీయు అసత్యములు, వానికి కారణమైన మనస్సు కూడా అసత్యమే. అట్లే జాగ్రత్త దశలో కూడా దృశ్యములు సంఘటనములు మిథ్య, వానిని గ్రహించుచున్న మనస్సు కూడా మిథ్యయే. కేవలమైన చిదాత్మ స్వచ్ఛమైన తన స్వాతంత్ర్యము చేత మనస్సు మొదలగు వానిని కల్పించి దృశ్యము చూచువాడు మొదలగు భేదములతో వ్యవహరించుచున్నది. అది ఒక్కొక్కప్పుడు కేవలము నిర్వికల్పముగా ఉండును. భార్గవ, చితి యొక్క తత్వమును చక్కగా పరిశీలించి గ్రహింపుము. ఆకాశము ఆత్మవలనే పూర్ ఆత్మవలనే పూర్ణము, సూక్ష్మము, నిరంజనము, నిరాకారము అయినను అది ఆత్మతో తుల్యము కాదు. ఆత్మయందు చైతన్య ఆత్మయందున్న చైతన్యము దానియందు లేదు. కానీ ఆకాశం ఆత్మకన్నా భిన్నముగా లేదు. అజ్ఞానులు ఆత్మనే చూచుచూ దానిని ఆకాశమని భ్రమించుచున్నారు. సూర్యుని కాంతి ప్రసరించుచున్నను దానిని గుడ్లగూబలు చీకటిగానే చూచుచున్నవి కదా. జ్ఞానులు ఆకాశమును ఆత్మగానే చూచుచున్నారు. చిదాత్మ స్వచ్ఛమైన తన స్వాతంత్ర్య వైభవము చేత ఒక్కటిగా ఉన్న తాను అనేక విధములుగా భాసించుచున్నది. ఇంద్రజాలికుడు తాను ఒక్కడే అయినను ఇతరులకు అనేక రూపములతో భాసించుచున్నాడు. ఆ రూపములన్నీయు వాని మాయ చేత మోహితులైన వారికి గోచరించుచున్నను వాని దృష్టిలో అతడు కేవలుడే. ఆ రూపములన్నీయు అసత్యములే. అట్లే మాయామోహితులైన వారికి జగత్తులోని రూపములన్నీయు సత్యముగా భాసించుచున్నను ఆత్మతత్వము నెరిగి చిదాత్మస్వరూపులైన వారికి ఆ జగద్రూపములన్నీ అసత్యములుగా తమ స్వరూపమైన చిదాత్మ ఒక్కటియే సత్యముగా గోచరించును. ఒక్కటిగా ఉన్న చిదాత్మ అనేక పదార్థములుగా ఎట్లు భాసించుచున్నది అని నీవు శంకించుచున్నావు. చిదాత్మకు అత్యంతమైన స్వాతంత్ర్యము కలదు. అది ఏ మాయ. అది ఎంతటి దుర్ఘటమైన కార్యమునైనను సమకూర్పగలదు. లోకమునందు యోగులే కాక మామూలుగా ఉండు మాంత్రికులు, ఇంద్రజాలికులు కూడా మనకు దుర్ఘటముగా తోచు కార్యములను చేయుచునే ఉన్నారు. వారు ఎంతగా స్వాతంత్ర్య శక్తిని పొందుచున్నారో అంతగా వారు ఆ కార్యములను నిర్వహింపగలుగుతున్నారు. చిదాత్మ యొక్క స్వాతంత్ర్యము పరిపూర్ణము. అది ఏ మాయాశక్తి. ఆ మాయ యొక్క ఆవరణమును యోగము మొదలగు సాధనముల చేత ఎవరు ఎంతగా తొలగించుకొనుచున్నారో వారికి అంతగా స్వాతంత్ర్యము కలుగుచున్నది. ఆ స్వాతంత్ర్యము యొక్క శక్తిని అనుసరించి వారు దుర్ఘటములైన కార్యములను సాధించుచున్నారు.
కావున పరిపూర్ణమైన స్వాతంత్ర్య శక్తి కలిగిన చిదాత్మ ఈ జగత్తును భాసింపచేయుట విచిత్రము కాదు. అఖండమై పరిపూర్ణమై ఉన్న చిదాత్మయందు జగద్రూపములైన విభాగములు ఎట్లు ఏర్పడుచున్నవో చూడుము. పూర్ణమైన చిదాత్మ తనలో ఒక భాగమునందు ఇది నేను అని అభిమానించుచుండుటయే విభాగము తోచుటకు మూలము. ఈ అపూర్ణత్వ స్ఫురణమే అవిద్య అని శాస్త్రములయందు చెప్పబడినది. ఇట్లు తనలో కొంత భాగమునందు చిదాత్మ ఇది నేను అను అభిమానముతో స్ఫురించుచుండగా ఆ భాగము జగత్తుగా భాసించుచున్నది, మిగిలినది ఆకాశముగా భాసించుచున్నది. కావున ఆత్మకు భిన్నముగా జగత్తుగాని ఆకాశముగాని లేవు, రెండును ఆత్మయందే తోచుచున్నవి. ఈ విషయమున తార్కికులే కాదు, పండితులు కూడా అనేకులు భ్రమనొందుచున్నారు. ఆత్మతత్వమును గూర్చి విన్న పండితులు చాలామంది దానిని తమ స్వరూపముగా గ్రహింపక బహిర్ముఖమైన దృష్టితో వ్యవహారమున నిమగ్నులై ఉందురు. ఆత్మతత్వమును గూర్చి ఎంతగా విన్నను మననము చేసినను అపరోక్షముగా డైరెక్ట్గా తన స్వరూపమును ఆత్మసాక్షాత్కరించు వరకు నిధిధ్యాసనము చేసిననే తప్ప అజ్ఞానము నశింపదు. కావున భార్గవ, బాహ్య దృష్టిని వీడి నేను చెప్పిన దానిని అంతర్ముఖమైన దృష్టితో చక్కగా చూడుము. చిదాత్మకు జడమునకు భేదము ఎట్లు ఏర్పడుచున్నదో చూడుము. చిదాత్మ సకలమునందు వ్యాపించి సర్వమును ప్రకాశింపచేయును. దా తాను దా దేనిచేతను ప్రకాశింపబడక స్వయముగా ప్రకాశించుచున్నది. జడములు స్వయముగా ప్రకాశింపక చిదాత్మ వలన ప్రకాశించుచున్నవి. అద్దమునందు ప్రతిబింబించుచున్న వస్తువుల యొక్క విశేషములు ఏవియు అద్దమునకు ఎట్లు సంబంధించుట లేదో అట్లే చిదాత్మ వలన ప్రకాశించుచున్న జడముల యొక్క విభాగ విశేషములు ఏవియు చిదాత్మకు సంబంధింపవు. జడములకతీతమై అఖండమై స్వయం జ్యోతి అయి వెలుగుచున్న ఆత్మను సాక్షాత్కరించుకొనుటయే స్వాత్మ విశ్రాంతి. స్వాత్మ విశ్రాంతి దానినే పూర్ణాహంత పూర్ణాహంకారము అని కూడా చెప్పుదురు. ఈ విషయమును నిరూపించుటకై ఇన్ని పేర్లను ఇన్ని విధములుగా చెప్పుచున్నామే కాని వస్తువు మాత్రం ఒక్కటియే. తేజస్సునందు కాంతి ఉష్ణము ఎట్లు అభిన్నముగా ఉన్నవో అట్లే మాయాశక్తియును చిదాత్మయందు అభిన్నముగా ఉన్నది. తేజస్సు కాంతి రెండు పదార్థములు కావు. అవి రెండు పదార్థములే అయినచో రెండిటికి రెండిటినీ విడదీసి చూపవలసి ఉండును. కానీ అట్లు విడదీయలేము. అట్లే మాయాశక్తియు చిదాత్మయందు అభిన్నముగా ఉన్నది.
అది వాస్తవముగా చిదాత్మయే. అది అద్దము వలె ఎన్నో వస్తువులను భాసింపచేయుచున్నది. దాని యందు ఎన్ని వస్తువులు గోచరించుచున్ననో దాని స్వరూపమునందు మాత్రము ఎట్టి మార్పు కలుగుటలేదు. చిదాత్మ మాయాశక్తి చేత నామరూపముల విభాగములతో భాసించుచుండుటయే అనాత్మాభాస, అవిద్య, జడశక్తి, శూన్యము, ప్రకృతి, అత్యంతాభావము, ఆకాశము, తమస్సు అని పేర్కొనబడుచున్నది. ఇది అంతయు మొదటి విభాగము. పరిపూర్ణమైన ఆత్మస్వరూపమును గుర్తింపలేక భ్రాంతితో దాని యందు కొంత భాగమును చూచుచుండుట వలననే ఆకాశము తోచుచున్నది. ఆత్మప్రదేశమునందు ఏ భాగమున ఇది నేను అను అహంకారము ఏ భాగమున ఇది నేను అను అహంకారము ప్రసరించుట లేదో అది ఆకాశముగా భాసించుచున్నది. కొంత ఆకాశముగా కొంత జగత్తుగా గోచరించుచున్న ఈ భేదమే సంసారమునకు కారణమగుచున్నది. రామా, సూక్ష్మదృష్టితో చూడుము. దేనిని దేనిని నీవు ఆకాశముగా చూచుచున్నావో అదియే దాని యందున్న జీవరాశులకు ఆత్మ చైతన్యము. అదియే నీ యందు ఎట్లు ఉన్నదో అట్లే ఇతరుల యందును ఆనందఘనముగా, సాలిడ్ మాస్ ఆఫ్ బ్లిస్గా ఉన్నది. కల్పితమైన ఈ ఆకాశ విభాగము చేత సంకుచితమైనట్లు తోచుచున్న చిదాత్మయే మనస్సు. అది ఆత్మకన్నా భిన్నమైన వేరొక పదార్థము కాదు. అయినను మాయ యొక్క ఆవరణ శక్తి చేత జగత్తు భాషించుచున్నప్పుడు ఆ జగత్తులోని వస్తువులను గ్రహించుటకు మనస్సు ప్రమాణమగుచున్నది, అనగా జ్ఞానమును కలిగించుటకు సాధనమగుచున్నది. మనస్సు చేత విషయములను గ్రహించుచున్న చిదాత్మ జీవుడు అని చెప్పబడుచున్నాడు. మొదట ఆకాశము చేత ఆవరించబడిన చిదాత్మ క్రమముగా దానియందు ఇతర గుణములను ఆరోపించుచు తక్కిన భూతముల చేత ఆ భూతముల వలన ఏర్పడిన శరీరము చేత ఆవరించబడినది. ఇట్లు కుండలోపలనున్న దీపము వలె చిదాత్మ శరీరము లోపల నుండి దానినంతను కాంతి చేత వ్యాపింపచేయుచున్నది. కుండలోనున్న దీపము దానిని భాసింపజేయుచు దానితో సంబంధము లేకుండా స్వతంత్రముగా ఎట్లు ప్రకాశించుచున్నదో చిదాత్మ కూడా శరీర ఇంద్రియములను భాసింపచేయుచు వానితో సంబంధము లేకుండా స్వతంత్రముగా ప్రకాశించుచున్నది. కుండ యొక్క చిల్లుల నుండి లోపలి దీపకాంతి ఎట్లు వెలికి వచ్చునో అట్లే ఇంద్రియద్వారముల నుండి చిదాత్మ యొక్క చైతన్యము వెలికి ప్రసరించుచుండును.
నిజమునకు చైతన్యము వెలికి ప్రసరించుట అన్నది లేదు. పూర్ణమైన చైతన్యమునకు కదలికయే కుదురదు. తనకు ఆవరణముగా ఉన్న జడశక్తి రూపమైన అజ్ఞానమును చిదాత్మ యొక్క స్ఫూర్తి రూపమైన జ్ఞానశక్తి ఎంత దూరము నివారించునో అంత దూరము చైతన్యము వెలికి వచ్చుచున్నట్లు తోచును. చిదాత్మ యొక్క స్ఫూర్తి రూపమైన జ్ఞానశక్తి జీవుని యందు పరిమితమై ఉండును. అది ఇంద్రియ ద్వారముల నుండి వస్తువులను ఆవరించి ఉన్న జడశక్తిని నివారించును. ఆవరణము తొలగుటయే కాని జ్ఞానము ప్రసరించుట అన్నది లేదు. స్ఫూర్తి చేత వస్తువులను కప్పి ఉన్న అజ్ఞానమును తొలగించుట మనస్సు చేయుచున్న పని. కావున మనస్సే ఆత్మ అని చెప్పబడుచున్నది. చెలించుచున్న చితియే మనస్సు. మనస్సు నిశ్చలమైనచో ఆత్మయే అగును. స్ఫూర్తి చేత ఆవరణమును తొలగించుచుండుటయే చితి యొక్క చలనము. ఈ చలనమే వికల్ప జ్ఞానము. వికల్పములను వదలి మనస్సు నిశ్చలమై నిర్వికల్పమైనచో పూర్ణ విజ్ఞానమై ముక్తిని కలిగించును. యాభై ఐదో రికార్డింగ్ నెంబరు అయిపోయింది.